బడి పిల్లల ముందు బజారు భాష, స్థాయిని మరిచిన సీఎం రేవంత్ చిల్లర మాటలు, kcr పై అసభ్య వ్యాఖ్యలు. telangana తల్లి విగ్రహం పెట్టాలన్నందుకు kcr చావు కోరిన ముఖ్యమంత్రి, మళ్ళీ అదే ఎత్తుగడ, మళ్ళీ అదే నోటి దురుసు. సచివాలయం ముందు అమరవీరుల స్తూపం పక్కన గతంలో తెలుగు తల్లి విగ్రహం ఉన్న చోట మన telangana తల్లిని ప్రతిష్ఠించాలని telangana సమాజం, telangana వాదులు brs ముక్త కంఠంతో డిమాండ్ చేసినాయి. ఆంధ్రప్రదేశ్కు ప్రతీక అయిన తెలుగు తల్లి విగ్రహం ఉన్న ప్రదేశంలో telangana తల్లిని స్థాపించినప్పుడే telangana అస్తిత్వ భావన పరిపూర్ణమవుతుందని విజ్ఞప్తి చేస్తూ వచ్చాయి. దివంగత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ పేరు మీద రాష్ట్రంలో ఇప్పటికే అనేక ప్రతీకలు ఉన్నందున ప్రత్యేకంగా అక్కడ ఆయన విగ్రహం పెట్టాల్సిన అవసరం లేదన్నది telangana వాదుల భావన. వాస్తవం ఇది కాగా దీనిపై రేవంత్ వక్రభాష్యం మొదలుపెట్టారు. తెలుగు తల్లి చిగ్ర విగ్రహం ఉన్న ప్రదేశంలో kcr విగ్రహం పెట్టాలనని ఆ ktr చూస్తుండ్రు, ఇక ఆలోచిస్తున్నారంటూ ఊహ కల్పన చేసిండ్రు. తన మెదడుకు దోచిందే నిజమని భావించి kcr పై నోరు వారేసుకున్నారు. రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా జరిగిన కార్యక్రమంలో బడి పిల్లలు ఉన్నారన్న విషయం మర్చి చెప్పలేని రాయలేని భాషల్లో kcr ను ktr ను తిట్టిపోసిరు అని చెప్పేసి సచివాలయంలో telangana తల్లి సీఎం రేవంత్ రెడ్డి హడావుడి ప్రకటన. గంటల్లో రెండు సార్లు స్థల పరిశీలన, గంటల్లోనే రెండు సార్లు స్థల పరిశీలన. తెలుగు తల్లిని విగ్రహం ఉన్న చోట రాజీవ్ గాంధీ విగ్రహమే పెడతామని మంకుపట్టు, తా రాజీవ్ విగ్రహంపై చెయ్యేస్తే చెప్పు తెగుతుందంటూ హోదా మరిచి వ్యాఖ్యలు అని చెప్పేసి ఇక్కడ వార్త. చీ, ఈయన గురించి మాట్లాడు కూడా తక్కువ నేనుల్లా. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి మాట్లాడాల్సిన మాటలు అవ్వానొల్లా. చెప్పు తెగుతుంది, తొండలు లాగులు జొర్రగొడతాం, పేగులు తీసి మెడలేసుకుంటా, ఏట్లో దూకి సావు, సిగ్గులజ్జ లేనోడా, గివాను మాట్లాడే మాటలు రేవంత్ అన్న ఏం నేర్పిస్తున్నావు సభ్య సమాజానికి? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండాలంటే నిన్ను ఇన్స్పిరేషన్గా తీసుకునేటోళ్ళు తీసుకునేటోళ్ళు తీసుకోవాలనుకునేటోళ్ళు కూడా ఉంటారు. కానీ నువ్వు గిట్ల మాటలు మాట్లాడితే ఎవరైనా మరి చూస్తారు అన్న, నువ్వు ఏమైనా స్పీచ్ ఇస్తానంటే ఏదైనా మంచి మెసేజ్ ఉంటుంది నువ్వు ఇచ్చేది, సరే జ్ఞానోదయమై హితబోధ కలిగి నువ్వు ఏం చేస్తావంటే ఏదో ఒక రోజు మంచి స్పీచ్ ఇవ్వాలని అనుకుంటావు. ఆ స్పీచ్ని ఎవరన్నా వింటారా? ఇలా పసిపోరగాళ్ళని టీవీల ముంగడికి లాక్కోలే లాక్కపోయే పరిస్థితి ఏర్పడుతుంది నువ్వు మాట్లాడే భాషను చూస్తే. చీదరించుకుంటున్నారట నీ పార్టీ వాళ్ళే. ఇలా బడి పోరగాళ్ళ ముంగట నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఏమైనా యాద ఉన్నదా, సోయి ఉన్నదా, ఏమైనా మాట్లాడేదానికి ఏమైనా అర్థం పర్థం ఉన్నదా సారు అని చెప్పేసి telangana సోషల్ మీడియా నెటిజన్లు దుమ్మెత్తిపోస్తా ఉన్నారు ఈ మాటలకు. అందరు అగ్గై మండుతా ఉన్నారు. ఎవరన్నా నమ్ముతారా? నువ్వు kcr మీద చేసిన వ్యాఖ్యలను ఎవరన్నా నమ్ముతారా? అయ్యా సారు వారు, మాట దొరికితే, మాట సందు దొరికితే ఘోరమైన పదజాలం, బూతు పదజాలం.
ఇదా ఇక అనుచిత వ్యాఖ్యలు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ పై చర్యలు తీసుకోవాలని కోరుతూ పంజాగుట్ట పోలీసులకు ఫిర్యాదు చేసిన ఎమ్మెల్యే ముఠా గోపాల్, brs నేతలు బాల్క సుమన్, దాస శ్రవణ్, గెల్లు శ్రీనివాస్ తదితరులు అని చెప్పేసి ఇక్కడ వార్త. ఇక విగ్రహానికి నిగ్రహం బలి. సచివాలయం ముందు రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు వివాదం మంటలు రేపింది, నేతల విగ్రహాలు కోల్పోయేలా చేసింది. ఇక మొత్తం మీద మాటలు తూటాలను వేల్చింది. అధికారంలోకి రాగానే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని సకల మర్యాదలతో తొలగిస్తామన్న ktr వ్యాఖ్యలకు ప్రతిగా రాజీవ్ విగ్రహంపై చెయ్యి పడితే చెప్పు తెగుద్ది అంటూ C M Revanth Reddy mass warning ఇచ్చారు. దీంతో నా మాటలు గుర్తుపెట్టుకో చీఫ్ మినిస్టర్, అధికారంలోకి వచ్చిన తొలి రోజే సచివాలయం పరిసరాల్లో ఉన్న చెత్తనంతా ఊడ్చి పారేస్తామంటూ B R S working president K T R counter ఇవ్వడం అధికార ప్రతిపక్ష పార్టీలో వేడి రాజేసింది అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. ఈయన ముఖ్యమంత్రి పదవిలో ఉన్నాను అనుకుంటుండా లేకపోతే లేనని అనుకుంటుండో రేవంత్ రెడ్డి గారు? ముఖ్యమంత్రి పదవిలో ఉన్నా అనుకుంటుర్రా లేనని అనుకుంటుర్రా నాకు అర్థం కాదు. చెయ్యి వేస్తే చెప్పు ఎగుడేనట. ktr ను ఉద్దేశించి సీఎం తీవ్ర వ్యాఖ్యలు. దేశ సమగ్రతను కాపాడేందుకు రాజీవ్ గాంధీ తన ప్రాణాలను సైతం త్యాగం చేసిండ్రు. ఆయన సతీమణి సోనియా గాంధీతోనే అరవై ఏళ్ల telangana రాష్ట్ర కల సాకారమైంది. రాజీవ్ విగ్రహాన్ని సచివాలయం ముందు పెడతామని మేము చెబితే ఒక సన్నాసి అధికారంలోకి రాగానే తొలగిస్తామని అంటున్నాడు. నీ అయ్య విగ్రహం కోసం దేశం కోసం ప్రాణమిచ్చిన రాజీవ్ గాంధీ విగ్రహం తీసేస్తావా? నీకు మళ్ళీ అధికారం అనేది కలలో మాట. రాజీవ్ గాంధీ విగ్రహం తీస్తా అని మాట్లాడతావా? చింతమడకకు పోతావు బిడ్డ, రాజీవ్ గాంధీ దగ్గరకు పోతే వీపు చింతపండు అవుతుంది అని చెప్పేసి ఆయన మాట్లాడుతా ఉన్నాడు. ఇక చూడుర్రు ఒకసారి, ఆ వీపు చింతపండు అవుతుంది, రాజీవ్ గాంధీ విగ్రహం తీయడానికి నువ్వు ఎప్పుడు వస్తావో తారీఖు చెప్పు, మా జగ్గన్నకు చెప్తా, ఆయన వచ్చి అక్కడ ఉంటాడు, అప్పుడు తెలుస్తుంది బిడ్డ నీకు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ముట్టుకుంటే అని చెప్పేసి. చేతనైతే రాజీవ్ గాంధీ విగ్రహం మీద ఇదంతా తమాషా యూసుడెందుకు, నువ్వు అంత తమాషా చేసుడెందుకు సార్వారు, అంతగానం అధ్యక్షుడు ఎందుకు? telangana తల్లి విగ్రహం పెడతామని ఆడ ముందుగా కేటాయించిన స్థలము, ఆ స్థలంలో నువ్వు రాజకీయ రచ్చ కోసం, రాజకీయ రగడ కోసం, ఇలా టాపిక్ డైవర్ట్ చేయడం కోసం ఇలా telangana తల్లి విగ్రహం ప్లేస్ లో నువ్వు రాజీవ్ గాంధీ విగ్రహం పెడతాను ఎప్పుడైంది? ఈ లొల్లి ముందుగా క్రియేట్ చేసుడైంది. మొన్న అసెంబ్లీ సమావేశాలలో మంచిగా సజావుగా సాగుతున్న అసెంబ్లీ సమావేశాలలో సబితమ్మను కించపరిచి ఎక్కడ మీకు సబ్జెక్టు లేదని జనాలకు అర్థమైపోతుందో, ఎక్కడ మీరు సబ్జెక్టు లేక చతికిల పడిపోతారో అని చెప్పేసి బాధతోని ఆవేదనతోటి నడమంత్రాన్ని అందుకొని నువ్వు సబితమ్మను అవమానించినావు. ఇలా రుణమాఫీ రచ్చ నుంచి ప్రజలను డైవర్ట్ చేయడానికి ఈ telangana తల్లి విగ్రహం ప్లేస్ లో రాజీవ్ గాంధీ విగ్రహం పెడతా అని చెప్పేసి టాపిక్ డైవర్ట్ చేస్తా ఉన్నావు నువ్వు. ఇలా టాపిక్ ఎందుకు డైవర్ట్ చేయాలి నువ్వు? ఎందుకు telangana తల్లి విగ్రహం ప్లేస్ లో రాజీవ్ గాంధీ? telangana తల్లి, telangana ఆ ప్రాంత బిడ్డ ఆ ప్రాంతానికే ముద్దు, ప్రాంతం వాడు ప్రాంతీయేతరుడు ఆ కాళోజీ అన్నట్టు ప్రాంతీయేతరుడు ద్రోహం చేస్తే ప్రాంతం వైపు దాటి తరిమి కొట్టాలి, ప్రాంతం వాడు మోసం చేసే ప్రాంతంలోనే పాతర పెట్టాలని చెప్పేసి కాలోజీ మాట్లాడిండు. ఇలా telangana గడ్డ మీద పుట్టిన నువ్వు, telangana ప్రజల ఉప్పు తిని బతికిన నువ్వు, telangana ప్రజలు ఓటేస్తే గెలిచిన నువ్వు ఇలా telangana తల్లిని కించపరిచేటట్టు, సరే నువ్వు జాతీయంగా, నువ్వు నీది జాతీయ పార్టీ కావచ్చు, నువ్వు జాతీయ లెవెల్లో గౌరవించుకో, తప్పేం లేదు. మాజీ ప్రధానిగా మేము కూడా గౌరవిస్తాం. కానీ telangana రాష్ట్రానికి ఏం చేసింది congress party? ఏం చేసింది congress party? అరవై ఏళ్ళు బానిస సంఖ్యలల్లా మగ్గేటట్టు చేసింది congress party telangana రాష్ట్రాన్ని, telangana ప్రజలను. ఇయ్యల్లా మీరు ఇలా ఏం ఏం అర్హత ఉన్నదని telangana తల్లిని కించపరుస్తారు మీరు? telangana ఉద్యమంలో పాల్గొన్నవారు ఏమంతన్నా మీరు? నువ్వేమన్నా మీ బిడ్డలు ఏమన్నా బలిదానాలు చేసిండ్రా telangana రాష్ట్రం కోసం? telangana ఉద్యమం సమయంలో కరీంనగర్కు పోయే నువ్వు రైఫిల్ ఎక్కువ పెట్టుకొని పోయిన ఉద్యమకారుల మీదకు నువ్వు ఇయ్యల్లా telangana రాష్ట్రం స్వరాష్ట్రం ఏర్పడడం మీకు ఇష్టమే లేదు. ఇలా రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టద్దు అని చెప్పేసి రాహుల్ గాంధీ కూడా లేఖ రాసిండ్రు. ఇంకెక్కడైనా పెట్టుకోండి, మేము గౌరవిస్తాం. మాజీ ప్రధానిగా, ఒక దేశ మాజీ ప్రధానిగా మేము గౌరవిస్తాం, మీరు ఇంకెక్కడన్నా పెట్టుకోండి. లేవానల్లా రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లేదా? మారవాలనుకుంటే మారవలేకపోదురా, మారవకపోదురా? పోయిన పదేళ్లలో ఆ ఇంటర్నేషనల్ పేరు, ఎయిర్పోర్ట్ పేరు మారవకపోదురా? చాలా ఉన్నాయి చెప్తున్నా కదా. ఓ బడి కట్టుండ్రి, లేకపోతే ఓ హాస్పిటల్ కట్టుండ్రి, పేదలకు మంచి చేసే ఏమైనా పథకాలు పెట్టుండ్రి. కానీ ఇక్కడ telangana సెంటిమెంట్ను రగిలిస్తే మాత్రం ఎవరు ఊకునేది లేదు, సహించేది లేదు. చెప్పు తెగుద్ది అని మాట్లాడతావు. చిన్న చిన్న పోరగాళ్ళు ఉన్నారు, బడి పోరగాళ్ళు ఉన్నారు నీ ముంగట. ఇలా ఒక స్థాయి మరిచి మాట్లాడుతున్నావు రేవంత్ అన్న నువ్వు. నిజంగా మీ ఇజ్జత్ మీరే ఓడగొట్టుకుంటుర్రే ఘోరంగా. మీరు తవ్వకున్న గోతుల మీరే పడతాండ్రు. కనీసం మీ పార్టీ నాయకులన్నా మెచ్చుతారా అన్న రేవంత్ అన్న నువ్వు మాట్లాడిన మాటలు? అసలు మీ పార్టీ నాయకులకు నువ్వంటే ఇష్టమే ఉండదు. అసలు ఇక గిట్లాంటి మాటలు మాట్లాడితే ఆయన అసలుకే ఎసరు పెట్టుకుంటా ఉన్నావు అనేది అర్థమవుతా ఉన్నది. ఆల్రెడీ హైకమాండు నీ మీద అల్టిమేటము, అట్లనే ఒక ఏమంటారు ఒక కోపంతో ఉన్న ముచ్చట కూడా నీకు కూడా ఎరికే ఆ ముచ్చట. ఇలా విగ్రహం మీద చేయెత్తే చెప్పు దెగుడే అని చెప్పేసి మాట్లాడతావు. ఇలా telangana తల్లి విగ్రహం పెట్టాల్సిన ప్లేస్లా రాజీవ్ గాంధీ విగ్రహం పెడితే telangana ప్రజలు ఏమనాలి మమ్మల్ని మరి మిమ్మల్ని? ఇలా యావత్తు ప్రపంచం మొత్తం తొంగి చూసేటట్టు telangana సచివాలయం కట్టిండ్రు పోయిన ప్రభుత్వం హయాంలా. ఆ సెక్రటేరియట్ ముందు ఇప్పుడు పాత అసెంబ్లీ ఆ పాత సెక్రటేరియటే తీసుకొనరుల్లా. మరి పాత సెక్రటేరియట్ ముంగట అంత అది ఉంటే, అంత పాయిరం ఉంటే పాత సెక్రటేరియట్ ముంగటనే రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టనుండ్రి. అప్పుడు రాజీవ్ గాంధీ విగ్రహం అక్కడ ఉంటే తొలగించి ఇక్కడ రాజీవ్ గాంధీ విగ్రహం పెడతలేరంటే అప్పుడు మీరు కొట్లాడేయారు. కానీ అక్కడ తెలుగు తల్లి విగ్రహం ఉండే ఇక్కడ తెల అది telangana తల్లి విగ్రహం పెడతామని అంటారు. అది పాయింటే కదా. అమరుల అమరవీరుల స్తూపం అక్కడే ఉన్నది, telangana తల్లి విగ్రహం అక్కడే ఉంటది. ఆ ఇలా ఎందుకు ఇంత దిగజారిపోయి దిగజారుడు రాజకీయం చేస్తా ఉన్నారు? ఇంత నీచ రాజకీయమా? పసి పోరగాళ్ళు ముంగటున్నారని కూడా చూడకుండా telangana అస్తిత్వం మీద దెబ్బ కొట్టడానికి ఏం రైట్స్ ఉన్నాయి మీకు? మీరేమైనా ప్రాణ త్యాగాలు చేసిండ్రా? పన్నెండు వందల బిడ్డల మంది ప్రాణ త్యాగాల మీద telangana రాష్ట్రం ఏర్పడ్డది. సోనియా గాంధీ ఇత్తా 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 అని జరుపుకుంటా అసలు బిడ్డల బలిదానాల కారణమే మీరు, కారకులే మీరు. ఆనాడు బలిదేవత అన్న నువ్వు ఇవాళ దేవత అయింది నీకామె. నీ నోటితో నుంచి నువ్వే అన్నావు కదా బలిదేవత అని. పన్నెండు వందల బిడ్డల మంది ప్రాణ త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డది ఇలా telangana రాష్ట్రం. ఇలా నువ్వు telangana రాష్ట్రాన్ని కించపరిచే విధంగా, telangana రాష్ట్రాన్ని అస్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా, telangana ఆత్మ గౌరవం ఢిల్లీ దగ్గర తాకట్టు పెట్టుకుంటూ వస్తా ఉన్నావు. ఊకునేది లేదు, సహించేది లేదు. telangana తత్వము, telangana అస్తిత్వము, telangana మట్టి పరిమళము వాసన నువ్వెన్నడూ రుచి చూడలేవు రేవంత్ రెడ్డి. ఒకటి, ఉద్యమకారుల మీద తుపాకీ ఎక్కు ఎక్కు పెట్టుకొని పోయిన నీకు telangana అస్తిత్వం గురించి తెలియదు, telangana అంటే ఏందో తెలియదు. అరవై ఏండ్ల పోరాటం, అరవై ఏండ్ల కర సాకారమైన వేళ ఇయ్యాల telangana రాష్ట్రాన్ని మళ్ళా పదిహేను ఏండ్లు వెనకకు తీసుకొని పోతా ఉన్నావు. చెప్పు తెగుతుందని మాట్లాడతావు. చలో కానీ ఇక ఏడు దాకా అయితే ఆడదాకా అని చెప్పేసి telangana ఉద్యమకారులు మళ్ళా జంగు సైరన్ ఊదుతా ఉన్నారు. మొత్తం మీద telangana ప్రజలు ఉద్యమం నాటి రోజులు యాద్ చేస్తా ఉన్నారు. ఎటు పోతుంది telangana? ఏమైంది telangana కు? ఇలా రాజీవ్ గాంధీ విగ్రహం ఇంకెక్కడన్నా పెట్టుకోసారు, ఎవరు అద్దంటలేరు నిన్ను, ఒక దేశ ప్రధాని, మాజీ ప్రధాని. కానీ ఇలా నువ్వు తీసుకొచ్చి telangana తల్లి విగ్రహం పెట్టాల్సిన ప్లేస్లో నువ్వు రాజీవ్ గాంధీ విగ్రహం పెడతానంటే నీ మార్కు పాలన చూపిస్తాను అనుకుంటున్నావేమో రేవంత్ రెడ్డి అన్నా. telangana ప్రజలు వాళ్ళ మార్క్ ఏందో చూపెడతారు మాకు మీకు. ఇది పరిస్థితి. నువ్వేమన్నా కలగన్నావా ఇలా అధికారంలోకి వస్తా అని? ఏం కలగనలే. మీది మీకు కూడా గిచ్చేదాకా స్పర్శ లేకుంటున్నది. మీరు అధికారంలోకి వస్తారని మీకే తెలియదు. ఇక మీరు ఇట్లా వేసుకుంటా పోయిర్రు అనుకోర్రి, ఇక యాభై ఏండ్ల పొద్దు కాదు అరవై ఏండ్ల పొద్దు. మళ్ళా telangana రాష్ట్రం సాకారం కావడానికి, ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడడానికి అరవై ఏండ్ల పొద్దు పట్టిందని చెప్పుకో ఎట్లా చెప్పుకునేటోళ్ళు మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చింది congress party, మళ్ళా అధికారంలోకి రావడానికి అరవై ఏళ్ల పొద్దు పట్టిందని చెప్పుకునే రోజులు వస్తాయి. మరి ఆ చరిత్ర సృష్టిస్తారు మీరు. ఇట్లనే వేసుకుంటా పోతిరా అంటే ఆగమైతుంది కథ కంచికే. ఇక ఏ హక్కు ఉన్నదల్లా telangana తల్లిని అవమానించేటందుకు? ఏం హక్కు ఉన్నదో ఆయనకు? ఇలా జయ జయ హే telangana అధికారంలోకి రాగానే ఏం చేసిండు ఏం చేసిండు ఇగో టిఎస్ గా ఉన్నదాన్ని టీజీగా మారుతా అన్నాడు. అటు పోతే ఆ చిహ్నం, అధికారిక చిహ్నం మీద పడ్డాడు, అధికారిక చిహ్నం మారుతా అన్నాడు.
ముందుగానే చెప్పిండు టీడీపీలు ఉన్నప్పుడు నాకు కానీ టీడీపీకి కానీ అవకాశం వస్తే ముందుగా అధికార చిహ్నాన్ని మారుస్తా అని చెప్పేసి మాట్లాడిండు. ఇలా రైతులకు దోకా చేసుడే, ఇత్తమన్న ఆరు గ్యారంటీలు ఎటువైనా నిజంగా telangana ప్రజలనే ఈజీగా మోసం చేసిన ఈయన ఇలా అన్ని విధాల telangana ఆత్మ గౌరవాన్ని దెబ్బతీయడని నమ్మకం ఏమున్న చెప్పుర్రోల్లా. రైతులను మోసం చేతివి, రైతు రుణమాఫీ, దేవుళ్ళ మీదనే ఒట్టు పెట్టిన మహానుభావుడు, గొప్ప ఆయన, గొప్పోడు. దేవుళ్ళని దేవుళ్ళ మీదనే ఒట్టు పెట్టి దేవుళ్ళనే మోసం చేసిన గొప్ప మహారాజు ఆయన. రైట్, ఇలా రైతులను మోసం చేతివి, ఇత్త అన్న ఆరు గ్యారెంటీలు అటుకెక్కిత్తివి. ఇలా మళ్ళా ఈ ఈ ముచ్చట ఏం లేదొల్లా, వీళ్ళు మొత్తం డైవర్షన్, మొత్తం డైవర్షన్ చేయడానికి అది చేస్తా ఉన్నారు. డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ఏమి లేవు. అధికారంలోకి వచ్చిన కొత్తలో ఏందొల్లా ఆరు గ్యారంటీలు అమలు చేయబడుతుందని ఏం చేసిండు రేవంత్ అన్న? ఇక గివన్నీ ముంగటేసుకున్నాడు. మళ్ళా రాష్ట్రీయ గీతము జయ జయ హే telangana ను ఏం చేసిండ్రు? ఎవరికి ఇచ్చిర్రోల్లా? ఆంధ్రోళ్ళకు కీరవానికి ఇచ్చిండ్రు. ఇవన్నీ వేసుకుంటా పోకుంటా ఇలా telangana అస్తిత్వాన్ని దెబ్బ తీసుకుంటా telangana ప్రజలంటే గింతనన్న మర్యాద ఉన్నదానోళ్ళ ఈయనకు. ఇలా నన్ను అధికారంలో కూర్చోబెట్టిర్రు, నాకు ఓటేసిర్రు. ఈ ఓటేసి అధికారంలో కూర్చోబెట్టిన దానికంటే పాపం బాధ ఎక్కువ, పదేళ్ళ అధికారానికి దూరం చేసిరనే బాధనే ఉండొచ్చు. ఆ పగతోనే telangana ప్రజలను ఇట్లా చిత్రహింసలకు గురి చేస్తుండు కావచ్చు. చూస్తలేమా ఆ ఎమ్మెల్యేలను లాక్కొని వాళ్ళను గోస పెడతలేడా? రేపు మాహో అనర్హత వేటు పడుతుంది, మళ్ళా బై ఎలక్షన్స్ వస్తాయి. వాళ్ళందరూ వాళ్ళు congress పార్టీలోకి వెళ్ళి పోయిన వాళ్ళే కదా, టీడీపీ నుంచి congress నుంచి పోయిన వాళ్ళని లాక్కొని ఇలా ఆగం చేస్తాడు పాపం.